Hello viewers, welcome to 3TV. చూస్తున్నారు కదా, మనం రెగ్యులర్గా షూటింగ్స్ అవి బాగానే చేస్తున్నాము. అయితే ఈ మధ్య మనకి ఒక యూట్యూబ్ ఫ్రెండ్లీగా ఉండే ఒక కెమెరా కావాలని చెప్పేసి ఒక ప్రపోజల్ మీద మనం ఒక కెమెరా కొన్నాము. అది ఈ canon r8. ఈ కెమెరా అయితే మనకి యూట్యూబ్కి చాలా ఫ్రెండ్లీగా ఉంటుందని ఒక ఫ్రెండ్ సజెస్ట్ చేస్తే సో ఈ కెమెరా మనం తీసుకోవడం జరిగింది. సో ఈ కెమెరా గురించి ఇప్పుడు మీకు ఫుల్ డీటెయిల్స్ అంటే ఆల్మోస్ట్ అన్బాక్సింగ్ అనేది మా కెమెరామెన్ ఇస్తారు ఇప్పుడు మీకు.
హాయ్ ఫ్రెండ్స్, నేను 3Dలో కెమెరామ్యాన్ని. నా పేరు రంగా. యూట్యూబ్ కోసం సపరేట్గా కెమెరా కొన్నాము, canon r8. దాన్ని అన్బాక్సింగ్ చేద్దామండి. ఫస్ట్ వస్తే కెమెరా పేరేమో ఇక్కడ వచ్చి ఉంటుంది r8 అని. ఇక్కడ కెమెరా బాక్స్లో ఏమేమి ఉన్నాయో ఇక్కడ చూపిస్తుంటుంది అనమాట. ఇక్కడ ఓకే, ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. ఓపెన్ చేసినప్పుడే ఇక్కడ పేపర్ అనేది ఇచ్చింటాడు. కెమెరా ఎలా ఓపెన్ చేయాలి, ఎలా తెలుసుకోవాలి కెమెరా గురించి అని ఇక్కడ ఇచ్చింటాడు అనమాట. దీనికి వారంటీ కార్డు కూడా ఇచ్చింటాడండి, 1 year లేదా 2 years అని ఇచ్చింటాడు. బ్యాటరీ ఒకటి, చార్జర్. బ్యాటరీ ఏమో ఒకటే ఇచ్చింటారండి, మనం సపరేట్గా ఇంకొకటి కొనుక్కోవాలి. 2 ఉండాలి పక్క బ్యాటరీస్ అయితే. బ్యాటరీ చార్జర్ పైన అనమాట ఇది. ఫైనల్గా కెమెరా వచ్చేసి అంతేం వెయిట్ లేదండి, వెయిట్లెస్ అనుకుంటా. ఫ్రంట్ ఏమో ఇలా ఉంటుంది. బ్యాటరీ ఏమో ఇక్కడ బ్యాక్ కింద సైడ్ ఇచ్చినాడు. ఇక్కడే పక్కనే మెమరీ కార్డు పెట్టేది కూడా ఇచ్చింటాడండి ఇక్కడ. దీనికి వెరైటీ ఉంది కొద్దిగా. దీనికి సపరేట్ లెన్స్ కొనుక్కోవాలన్నమాట. లెన్స్ 50,000 అంత కాస్ట్ ఉంటుంది. అదేమో 24-105 లెన్స్. మనం లెన్స్ పెట్టేటప్పుడు ఈ మార్క్స్ అనేవి ఇచ్చింటారు అనమాట. ఎక్కడ ఎట్లా అంటే ఎట్లా పెడితే ఇవి పోతాయి. ఈ వుడ్ అనేది ఇట్లా లాక్ ఉంటుంది, ఇట్లా లాక్ ప్రెస్ చేసి తీయాల. ఆటోమేటిక్ తీయకూడదు, ఇట్లా ఆటోమేటిక్ తీసి మనకు రాదు. సెట్టింగ్స్ చూద్దాం.
ఇక్కడ ఆటో అని ఉంది కదా, ఆటో మాన్యువల్ అంటే ఆటో అంటే ఆటోలో పెట్టుకోవాలి, ఆటో మాన్యువల్, ఆటో మాన్యువల్. ఇది ఆటోలో పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆటోమేటిక్ ఫోకస్ అవుతుంది. అది ఏమన్నా జూమ్ చేసినా కానీ ఆటోమేటిక్ తీసుకుంటుంది అనమాట. మాన్యువల్లో పెడితే నువ్వు ఫోకస్, మీరు ఫోకస్ చేసినది ఒకటే ఉంటుంది, లేదంటే బ్లర్ అయిపోతుంది మొత్తం. ఎక్కువ ఆటోలోనే పెట్టుకుంటాము ఆటోమేటిక్ ఫోకస్ అయ్యాక. ఇంటర్వ్యూ అట్లా అలా ఉంటే మాన్యువల్లో పెట్టుకుని ట్రై చేయాలి. ఇదేమో స్టెబిలిటీ, ఇది ఆన్ ఆఫ్ ఎందుకంటే ఆన్లో ఉంటే కెమెరా పిక్చర్ అనేది సేక్ కాదు. స్టెబిలిటీ అంటే ఆన్ ఆఫ్ ఉంది కదా ఇక్కడ, ఆన్లో పెట్టుకుంటే ఆటోమేటిక్గా మనకి నచ్చినంగా ఉంటుంది అంతే. ఆన్లో పెట్టుకుంటే స్టడీగా ఉంటుంది, ఆఫ్లో పెట్టుకుంటే ఇట్లా పిక్చర్ అనేది సేక్ అయినట్లా ఉంటుంది. ఎక్కువ అయితే ఆన్లోనే, ఎనీ టైం ఆన్లోనే ఉంటుంది ఇదైతే. ఇక్కడ లాక్ ఉంది, లాక్ లెన్స్ లాక్. ఇది హుడ్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ లెన్స్కి కూడా మార్కర్స్ ఉంటాయి, మార్క్ చూసి పెట్టాలి. ఇక్కడ ఉంది కదా మార్కు, ఇట్లా కరెక్ట్ పెట్టి ఇట్లా అంటే ఫిట్ అయ్యి. ఇక్కడ అదేవిధంగా ఇక్కడ కాఫ్కు ఉంటుంది, హుడ్కు ఉంటుంది, ఇక్కడ కూడా ఉంటుంది. ఈ canon లెన్స్ వచ్చేసి 24-105 ఉంది. ఇదైతే మాకు 45,000 పడింది. ఒక్కో లెన్స్ ఒక విధంగా ఉంటుంది. 24-105 ఉంది కదా ఇప్పుడు, 24-70, 55 ఇట్లా ఉంటున్నాయి లెన్సులు. మాకు ఇది జూమ్ లెన్స్ పోతుంది కాబట్టి ఇది తీసుకున్నాము. ఫైనల్గా ఇప్పుడైతే ఇది దీని లెన్స్ కాస్ట్ ఏమో 24-105 ఇది 50,000, 45,000 అట్లా ఉంది. దీని కాస్ట్ ఏమో 1,35,000 అబోవ్ ఉంది. ఫైనల్గా ఈ లెన్స్లు ఏమైనా తీసుకోవచ్చు అనమాట మనం. ఎందుకంటే యూట్యూబ్ కోసమే కాబట్టి 24-105 తీసుకున్నాము. ఎక్కువ జూమింగ్ పోతుంది, లెన్స్ అయితే బాగానే ఉంది. ఆనింగ్ బటన్ ఇక్కడ ఉంది, ఆనింగ్ ఆఫ్ అండ్ లాక్ ఆన్. లాక్లో పెట్టకూడదు, ఆన్లో పెట్టాలి. మొత్తం స్క్రీన్ మొత్తం టచ్.
దీన్ని సపరేట్ యూట్యూబ్ కోసమే తీసుకున్నాం కాబట్టి 4Kలో కూడా వస్తుంది. 4K ఇంకా 4Kలో మంచి క్వాలిటీలో వస్తుంది. ఇది దీని చార్జర్ ఏమో 2 hours non stop live పెట్టుకోవచ్చు అనమాట. ఫొటోస్ కూడా ఎక్సలెంట్ వస్తున్నాయి క్వాలిటీలో. బెస్ట్ కెమెరా యూట్యూబ్ ఛానల్కి అయితే.